ప్రభు యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. నా పేరు రాజకుమారి. Yesayya Devalayamu, నేతాజీ నగర్ నాలుగో లైను, నెల్లూరు. మా పాస్టర్ గారి పేరు సురేష్ కుమార్. దేవుడు ఈరోజు మనము గత నాలుగు ఐదు వారాల నుండి నాలుగు వారాల నుండి మనము ఈ ఏడు జాతుల గురించి మాట్లాడుతున్నాం. ఎవరండి ఆ ఏడు జాతులు? దేవుడు ఐగుప్తు నుండి ఇజ్రాయేలును నడిపిస్తూ వాగ్దాన దేశమైనటువంటి కనానుకు నడిపించేటప్పుడు, ఆ కనానుకు వెళ్ళేటప్పుడు చెప్పిన మాట అండి. ఆ కనానులో ఏడు జాతుల నివసిస్తున్నారు. వారు బహు దుర్మార్గులు. వారిని వారిని వెళ్ళగొట్టితే తప్ప మీరు అక్కడ మీరు సమాధానంగా నివసించలేరు. కాబట్టి తప్పక వారిని వెళ్ళగొట్టాలి, వారిని నిర్మూలించాలని దేవుడు వారితో చెప్పిన మాట. మనము ఇంతవరకు కనానీయులు, హిజ్జీయులు, పెరిజ్జీయులు, హివ్వి హిత్తీయులు, అమోరీయుల గురించి చెప్పుకున్నామండి. ఇప్పుడు గిర్గషీయుల గురించి చెప్పుకుంటాము. దేవుడు మనతో ఈరోజు గిర్గషీయుల గురించి మాట్లాడుతున్నాడు. ఈ ద్వితీయోపదేశకాండం, మన మూలవాక్యం ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం ఒకటో వచనం. ఏడో ఇక్కడ ఏడు జాతుల పేర్లు ప్రస్తావించటం జరిగింది. అలాగే ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయము పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తీసుకుంటే అక్కడ దేవుడు ఏం చెప్తున్నాడో చూద్దామండి. ఈ జనులు నాకంటే విస్తారముగా ఉన్నారు, నేను ఎట్లు వారిని వెళ్ళగొట్టగలనని నీవనుకుందువేమో, వారికి భయపడకుము. నీ దేవుడైన యెహోవా ఫరోకును ఐగుప్తు దేశమంతటికి చేసిన దానిని, అనగా నీ దేవుడైన యెహోవా నిన్ను రప్పించినప్పుడు నీ కన్నులు చాచిన గొప్ప శోధనలను, సూచక్రియలను, మహత్కార్యములను, బాహుబలమును, చాచిన చేతిని బాగుగా జ్ఞాపకం చేసుకున్నాము. చూడండి, ఎప్పుడైతే వెళ్ళగొట్టమంటే వీళ్ళు ఆలోచనలో పడ్డారో ఏమో, దేవుడు అది గ్రహించి మీ దేవుడు ఐగుప్తు దేశం అంతట్లో అంతటా చేసిన గొప్ప కార్యాలను, సూచక క్రియలను జ్ఞాపకం చేసుకోండి, మీరు భయపడకండి అని దేవుడు వాళ్ళకు భరోసా ఇస్తున్నాడు. ఈ ఇంకొక యెహోషువ మూడో అధ్యాయం పదకొండవ వచనం పరిశీలిస్తే, జీవం గల దేవుడు మీ మధ్య ఉన్నాడనియు ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి కనానీయులను, హిత్తీయులను, హివ్వీయులను, పెరిజ్జీయులను, గిర్గాషీయులను వెళ్ళగొట్టమ అమోరీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టమని దీని వలన మీరు తెలుసుకుందురు అని చెప్పాడు. ఈ గిర్గాషీయులు అంటే అర్థము భూ సంబంధమైన మనసు, తిండిపోతులు, తిండిపోతులు, భూ సంబంధమైన మనస్సు అన్నమాట వీళ్ళ అర్థం. వీళ్ళ పేరుకి అర్థం చూసుకుంటే ఇప్పుడు తిండిపోతు గురించి చూద్దాం. తిండిపోతులు అంటే అంత మంచిదా కాదా చూద్దామండి. బతకడం కోసం తిండి తినాలి, తినడం కోసం బతకూడదు. దేవుడు మనకు జీవాహారం, జీవజలం ఇచ్చాడు. అవి తీసుకున్న వాళ్ళు ఎవ్వరు ఆకలి దప్పులు ఉండవన్నమాట. వారికి వాక్యము దేవుడు వాక్యము దేవుడు తెలియని వారికి ఈ లోక ఆకలి దప్పులు ఉంటాయి. మా బావి దగ్గర స్త్రీతో ఆ రోజు దేవుడు ఏం మాట్లాడాడు?
నేను ఇచ్చే నీళ్లు తాగితే నువ్వు ఎప్పటికీ దా దప్పికొనవని చెప్పాడు కదా. అంటే ఏం నీళ్ళు? జీవజలం అనే మనకు ఆయన ఆయన వాక్యము అనే జీవజలము, జీవాహారం అన్నమాట. వా అలాగే యెషయా యాభై ఆరు అధ్యాయం పదకొండవ వచనం చూస్తే, కుక్కలు తిండికి ఆతురపడును, తిండిపోతుతనం కూడా చెడ్డ లక్షణాలు. కుక్కలు తిండికి ఆతురపడతాయి. ఎంత ఆతురపడతాయి చూసారా? కుక్కలు ఒక చోట అన్నం పెడితే నాలుగు కుక్కలు గబగబ వచ్చి ఒకరిదొకటి కొట్టుకొని తింటాయి. అలా అలాంటి స్థితి మనకు ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు. ఆది కాండం మూడో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు తీసుకుంటే, మీరు అవి తినుట ద్వారా మీ కన్నులు తెరవబడను, మీరు చావనే చావరు. అవ్వ పాముతో సంభాషించింది. చూడండి, మీరు అవి తింటే మీ కన్నులు తెరవబడతాయి, మీరు చావరు, అస్సలు చావరు అని చెప్పింది. అంటే ఆ పండు తినటం కోసం ఆశ కలిగింది అవ్వ అవ్వమ్మకు. ఆశ కలిగి ఆ పండు తినాలని అపవాది పాము రూపంలో వచ్చి చెప్తే దాన్ని వినేసింది. విని ఆ తిండి తిని తను తినడమే కాకుండా తన భర్తకైనటువంటి ఆదాముకు కూడా ఇచ్చింది. ఇది తిండి మీద ఆశ పట్టి మనము మా పాపం కొని తెచ్చుకున్నాం మనం. ఆది కాండము మూడో అధ్యాయము పద పదిహేడు వచనము, ఇరవై ఐదు అధ్యాయం ముప్పై నాలుగు వచనం తీసుకుంటే, యాకోబు చిక్కుడుకాయల కూర చేశాడు. ఏశావు ఆ కూర కోసం జ్యేష్ఠత్వం కోల్పోయాడు. చూడండి, ఏశావు పెద్దవాడే, జ్యేష్ఠుడైనప్పటికీ జ్యేష్ఠత్వంకున్న ప్రాముఖ్యత ఎంత ఎంత ప్రాముఖ్యత ఉందో అది తెలిసినప్పటికీ, ఆ ప్రాముఖ్యత గురించి తెలిసినప్పటికీ ఏశావు కేవలం కేవలం ఒక్క పూట తిండి కోసము, చిక్కుడుకాయల కూర కోసము ఆశపడి జ్యేష్ఠత్వాన్నే కోల్పోయాడు. చూడండి, తిండి ఎంత ఎన్ని ఎన్ని వాటికి చేటు తెస్తుందో చూడండి. హెబ్రి హెబ్రి పన్నెండు అధ్యాయం పదహారు పదిహేడు వచనం తీసుకుంటే, ఒక్క పూట తిండి కోసం జ్యేష్ఠత్వం అమ్మేసిన భ్రష్టుడు వ్యభిచరించాడు. శ్రద్ధగా వెతికిన మారుమనసు విసర్జింప విసర్జింపబడినవాడు దొరకలేదు. ఒక్క పూట తిండి కోసం జ్యేష్ఠత్వం అమ్మేసిన భ్రష్టుడు అనమాట. మారుమనసు కోసం వెతికినా విసర్జింపబడిన వాడు అనమాట. చూసారా, మళ్ళా పశ్చాత్తాపాన్ని ఆయనకు దేవుడు కనికరించలేదు. కాబట్టి మనము తిండి మీద బ్రతకటం కోసము తినాలి కానీ తినడం కోసం బ్రతకూడదు. ఏది మనము ఏది అత్య అత్యాశగా ఉండకూడదు, మితంగా ఉండాలి. ఆది కాండము ఇరవై ఏడో అధ్యాయము నాలుగో వచనం తీసుకుంటే, ఇస్సాకు వృద్ధుడై ఆశీర్వదించాలని పిల్లలను పిలిచి, నేను చావక మునుపు నిన్ను నేను నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకిష్టమైన రుచికల భోజ్యములను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పాను. చూడండి, ఇస్సాకు కూడా తిండి నాకు ఇష్టమైన రుచికల భో భోజనాలు పెట్టండి, అప్పుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అంటాడు, ఆశీర్వదిస్తాను. ఇది కూడా భోజనానికి ఆశించని ఆశించి నష్టపోయినటువంటి వ్యక్తి ఆయన కూడా. అలాగే సంఖ్యాకాండం పదకొండు అధ్యాయం నాలుగు ఐదు వచనాలు తీసుకుంటే చూస్తాం. వీళ్ళని దేవుడు కనానుకి నడిపిస్తున్నప్పుడు మా అన్నానంతా కురిపించి వారికి ఏది కావాలంటే అది ఇస్తున్నప్పటికి కూడా ఈ ఇజ్రాయేల్ ప్రజలు ఏం మాట్లాడారో చూద్దామండి. మాంసాపేక్ష అధికంగా కనపరిచారు, ఏడ్చారు. మాకు మాంసం ఎవరు పెట్టెదరు? ఐగుప్తులో తినిన చేపలు, కీరకాయలు, దోసకాయలు, కూరాకులు, ఉల్లి, తెల్ల ఉల్లిగడ్డలు, తెల్లగడ్డలు జ్ఞాపకము నీకు వచ్చుచున్నవి. మన్నా కాక మా కన్నుల ఎదుట మరి ఏమీ లేదు. చూడండి ఎలా నిరసించి మాట్లాడుతున్నారు. ఆ ఐగుప్తులో వారు చేసిన వాళ్ళకు వాళ్ళ మూలుగులు విని దేవుడు బయటికి తీసుకొచ్చి దేవదూతల ఆహారాన్ని పెట్టి వాళ్ళని నడిపిస్తుంటే వాళ్ళ వాళ్ళు ఏమని దేవుడి మీద వ్యసన పడుతున్నారు చూడండి. మాకు మాంసాపేక్ష వాళ్ళకు కలిగింది. అందును బట్టి దేవుడు వాళ్ళు అటువంటి ఆహార మాంసాపేక్ష వలన వాళ్ళు ఏం నష్టపోయారో మనందరికీ తెలుసు. కీర్తనలు డెబ్బై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది చూస్తే, రెక్కలు గల పిట్టలను ఇసుక రేణువులంతా వ్రాలజేశాడు, కడుపార తిని తిని తనిసిరి. వారి ఆహారం వారి నోళ్ళల్లో ఉండగానే దేవుని కోపం వారిపై రగులుకొనెను. చూడండి, రెక్కలు గల పిట్ట ఆహారము కడుపార తిని తనిసిరారు. కడుపుకు ఒక ఒక అంగుళము తక్కువే తినాలి ఎప్పుడే కానీ, పీకల దాకా తింటే అది ఎంతో ప్రమాదం, ఆరోగ్యరీత్యా కానీ ఆత్మీయ రీత్యా కానీ ఎంతో మంచిది కాదు. వీళ్ళేం చేశారు? కడుపారా తినేశారు, గొంతు వరకు తినేసి తనిశారు. వారి ఆహారం నోళ్ళలో ఇంకా ఉంది ఉంటున్నాగానే దేవుడు వారి దేవుడి కోపం వారిపై రగులుకొనేను. కీర్తనలు నూట ఆరో అధ్యాయము పదిహేను ఇరవై ఎనిమిదో వచనం తీసుకుంటే, వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను, ఆయనను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలుగజేసెను. చూడండి, వాళ్ళ కోరుకున్న ఆహారం ఇచ్చాడు, కానీ వాళ్ళ ప్రాణాలకు క్షీణత ఇచ్చాడు. మనం దానియేలు గురించి ఆలోచిస్తే, దానియేలు, మెషక్కు వీళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు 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 రాజ రాజులు భుజించే ఆహారం పెడితే బట్టి మాకు మామూలుగా శాకాహారం పెట్టండి అని చెప్తాడు. అయినప్పటికీ వారు వాళ్ళు ఎంతో ఎంతో సుందర ఎంతో ఆహార్యం కలిగి ఎంతో సుందరంగా కనిపించారు. వాళ్ళ మొహంలో వెలుగుగా ఉన్నారు. అది దేవుని బట్టే, తిండిని బట్టి మన ఆరోగ్యము. తిండి తింటే బాగుంటామని దేవుని కృపలేందే ఎంత మంచి ఆహారం తీసుకున్నా కూడా మనకు ఆరోగ్యం రాదండి. కాబట్టి దేవుడిచ్చిన దేవుడిచ్చిన ఆహారాన్ని మితంగా తీసుకొని దేవునితో ఎక్కువ గడపటమే మనకు మన మొహం మీద వెలుగు ప్రకాశమానంగా ఉంటుంది. ఇప్పుడు కీర్తనలు నూట ఆరు ఇరవై ఎనిమిది తీసుకుంటే, మరియు వారు బయల్షే బయల్షెయోరును హత్తుకొని చచ్చిన వారికి అర్పించిన బలిమాంసమును భుజించిరి. చచ్చిన వారికి అర్పించిన బలిమాంసాన్ని తీస్తున్నారు. అది ఎంత హేయమైన కృత్యం కదండి. సంఖ్యాకాండం పదకొండు అధ్యాయం ముప్పై మూడవ వచనం తీసుకుంటే, ఆ మాంసం ఇంకా వారి పండ్ల సందున ఉండగానే అది నమలక మునిపే యెహోవా కోపము జనుల మీద రగులుకొనెను. చూడండి, ఇక్కడ కూడా సేమ్ వాళ్ళ పళ్ళ సందున ఆహారం ఉండగానే యెహోవా కోపం వచ్చేసింది. అంటే ఎంత హేయంగా ఎంత అత్యాశగా వాళ్ళు తిన్నారో దాన్ని బట్టి తెలిసిపోయింది. దేవుణ్ణే పక్కన పెట్టి ఆహారానికి ఇంపార్టెన్స్ ఇచ్చారు. పదకొండో సమయ రెండో సమూయేలు గ్రంథము పదకొండో వచనం పదమూడు పదకొండో అధ్యాయము పదమూడో వచనం. అంతలో దావీదు అతనిని భోజనమునకు పిలిపించెను. అతడు బాగుగా తిని త్రాగిన తరువాత దావీదు అతని మత్తునిగా చేసెను. ఇక్కడ ఊరియా గురించి తెలియజేయటం జరిగింది. కానీ దావీదు అతనికి తిండి అనే వ్యసనం అలవాటు చేద్దామని చూశాడు, తాగి. అక్కడ కూడా తప్పే జరిగింది. ఇంకా వీళ్ళ ఇంకో రెండో లక్షణం ఏంటంటే భూలోక సంబంధమైన మనసు. అంటే తిండిపోత తనం ఎంత బైబిల్లో ఎన్ని చోట్ల దేవుడి కోపం వచ్చిందో చూడండి. కాబట్టి తిండిపోతుతనం కలిగినటువంటి గిర్గాషీయులు దేవుడికి హేయులా కాదా? హేయులే, దేవుడికి ఇష్టమైన వాళ్ళు కాదు. అందులో వాళ్ళు విగ్రహారాధికులు, ప్లస్ దేవుని ప్రజలకు, దేవునికి దేవునికే కాదు దేవుని ప్రజలకు కూడా వ్యతిరేకులు. భూ సంబంధమైన మనసు కల వాళ్ళు వీళ్ళు. ఎలాగా ఇక్కడ ఈ లోకంలో శాశ్వతము, ఈ లోకంలోనే మనకు స్థిర నివాసము అని భావించేవాళ్ళు. అంతే కదా, దేవుడి గురించి తెలియనటువంటి వాళ్లకు పరలోకం పట్టణం గురించి ఏం తెలుస్తుంది? అస్థిరతమైన అస్థిరత కలవాళ్ళు, సంచార జీవులు వీళ్ళు. మట్టి భూభాగంలో నివసిస్తుంటారు. అంటే మట్టితో మట్టి మట్టిలో మట్టితో అక్కడ నివసిస్తుంటారు. వీళ్ళు ఒక్క చోట ఉండరు. నల్ల మట్టితో ఇల్లు కట్టుకుంటారు, దాన్ని పడగొట్టుకోవడము, మళ్ళా వెళ్ళటము, ఇంకో చోట కట్టుకోవడము, అక్కడి నుంచి ఇంకో చోట, ఇలా సంచార జీవులు వీళ్ళు. పక్షుల్లాగా వలసపోతూ ఉంటారు.
ఈ వీళ్ళు నిత్యం అపవాది చేతుల్లో బంధింపబడినటువంటి వాళ్ళు. వీళ్ళు ఎలాంటి వాళ్ళండి? విగ్రహారాధికులు, దేవుడి దేవుడి యొక్క మనసు ఎరగని వాళ్ళు, దేవుని గురించి తెలియని వాళ్ళు, దేవునికి వ్యతిరేకులు. తెలిసినా కూడా పట్టించుకోరు, వాళ్ళ సొంతంగా వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళ వాళ్ళే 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 అధికారులు, వాళ్ళ ద్వారానే అన్నీ చేసుకోగలరు అనేటువంటి మా మనసు కలిగినటువంటి వాళ్ళు అనమాట. వీళ్ళు ఇజ్రాయేలులను ఐగుప్తులో పరవాసం చేస్తున్నప్పుడు కొన్ని జాతులు ఐగుప్తులో మనం ఎప్పుడు యాకోబు సమయంలో మళ్ళా యోసేపు సమయంలో ఆ ఐగుప్తులో ఉంటారు కదా ఇజ్రాయేలులందరూ, అక్కడ వలస వచ్చేస్తారు. ఆ సమయంలో ఈ కనానుని వీళ్ళందరూ ఆక్రమించుకున్నారు. ఏడు జాతుల వాళ్ళు క్రమంగా క్రమంగా ఆక్రమించుకున్నారు. కాబట్టి తిరిగి దేవుడు అది ఐగుప్తు వారిది కాదు, ఐగుప్తు నుండి మళ్ళా తను కనాను దేశానికి ఇజ్రాయేల్ నడిపించేటప్పుడు ఈ ఏడు జాతుల వాళ్ళని వెళ్ళగొట్టాలి అని చాలా గట్టిగా చెప్పడం జరుగుతుంది. అందుకని వీరిని వెళ్ళగొట్టకపోతే మన మీకు సమాధానంగా జీవించలేరు, నివసించలేరు, దేవునితో సహవాసం కోల్పోయే అవకాశం ఉంది. వారు విగ్రహారాధికులు, మిమ్మల్ని దేవుని మీద మనసుని తిప్పేటటువంటి వాళ్ళు, మన దేవుని మీద మనసు మనసుని పక్కకు తిప్పుతారనమాట. ఆది కాండము పదో అధ్యాయము పదహారు వచనములో వీరి గిర్గాషీయుల యొక్క ప్రారంభము మనకు కనిపిస్తుంది. వీళ్ళని ఫస్ట్ టైం అక్కడ వీళ్ళ పేరు లిఖించటం జరిగింది. వీరు కనాను కనాను మనకందరికీ చెప్పుకుంటున్నాం కదండి. నోవహు కుమారులు షేము, హాము, యాపేతు. హాము కుమారుడు కనాను. ఆ కనాను యొక్క ప్రథమ సంత ప్రథమ కుమారుడు సీదోనుకు హేతును, యెబూసీయులు, అమోరీయులు, గిర్గషీయులు కనానుకు పుట్టిన కుమారుడు నుండి వచ్చినటువంటి వాళ్ళే ఈ గిర్గషీయులు అనమాట. వీళ్ళు మామూలుగా ఒక తండ్రి నుండి ఒక జాతిగా ఏర్పడ తండ్రి పేరుని బట్టి వాళ్ళని ఒక జాతిగా పిలుస్తారు కదా. రూబేను కుమారుని రూబ రూబ రూబేనులు అని అని అంటాం కదండి. అలాగా వీళ్ళల్లో గిర్గాషి నుండి వచ్చాడు కాబట్టి గిర్గషీయులు అని పేరు పెట్టారు. రూబేనీయులు, ఇజ్రాయేలీలు ఎలా పెట్టుకున్నాము అలాగా వీళ్ళకు కూడా గిర్గాషీయులు అని వచ్చింది. వీరి నుండే ప్రపంచంలోని అన్ని దేశాలు, జాతులు డెవలప్ అయ్యాయని ఒక హిస్టరీ చెప్తుంది అనమాట. ఒక చరిత్రలో మనము తెలుసుకుంటే ఈ వీళ్ళ నుండే ఏడు జాతుల నుండే అన్ని జాతులు డెవలప్ అయ్యాయని చెప్తున్నారు. నో నోవహు, హాము, కనాను, గిర్గాషీయులు వీరంతా హానికర. నోవహు కుమారుడు, నోవహు కాదండి, నోవహు నీతిమంతుడు. నోవహు కుమారులు హాము, హాము ఉన్నాడు కదా, హాము, కనాను, గిర్గాషీయులు వీళ్ళంతా హానికరులు. షేము, యాపేతు అనే మరియు తక్కిన కుమారులు ఇద్దరు సంతానం కూడా దుష్ట సంతానమే. ఈ మనము ఒక ప్రపంచ పటం చూస్తే కనాను టాపులో ఉంటుంది, పైన గలిలయ సముద్రం పక్కనే ఉంటుంది. అందుకనే సముద్రం ఒడ్డున కనా కనానీయులు నివసిస్తున్నారని మనం తెలుసుకున్నాం కదండి. తరువాత వీరు ఈ వీళ్ళు మొట్టమొదట గెర్జెస్ గెర్గెస్ అనే పేరుతో పిలువబడినారు. తర్వాతి కాలంలో వీరిని వీరి దేశమును గెదరేనుల దేశం అని యేసు కాలంలో సంబోధించారు. గెదరేనుడంటే సేనా దయ్యాలు పట్టినవాడు తెలుసు కదండి. యేసుప్రభు వదిలిస్తే అవి పందుల్లో దూరి వెళ్ళిపోతాయి. అలాగా ఈ గెదరేనులు యేసుప్రభు కాలంలో గెదరేని దేశము ఆనాడు అదే గిర్గాషీయులు అన్నారు. గెదరేనులన్నా గిర్గాషీయులన్నా ఒకటే. మరి ఈ ప్రాంతంలోనే పూర్వము గిర్గాషీయులు ఉన్నారని చరిత్ర పుటల్లో మనకు వెళ్ళినప్పుడు తెలుస్తుంది అనమాట. ఎప్పుడు ఈ గెదరేనీయులు కొత్త నిబంధనలో యేసుప్రభు కాలంలో గెదరేనీయుల దేశం అని ఉన్నప్పుడు పూర్వం దానికి అందు అక్కడ గిర్గాషీయులు ఉండేవాళ్ళని చరిత్ర చెప్తుంది. గ్రంథాలలో వీరి పేరు చరిత్రలు ఎప్పుడు ఒకటో శతాబ్దం నుండే ఉంది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పుడు చూసినా మన బైబిల్ మీద అనేకమైనటువంటి పరిశోధనలు జరుపుతూనే ఉన్నారండి. ఈ రోజు వరకు ఈ రోజు వరకు జరుపుతున్నారు. ఏమంటే వాళ్ళు రెండు వేల పైన పరిశోధనలు జరిపి అక్కడ కొన్ని ఎవిడెన్సెస్ తీసుకురావటం జరిగింది కేవలము బైబిల్ మీదనే. అంటే బైబిల్ ఎంత సత్యమైనదో వాళ్ళు ఏది పరిశోధించినప్పటికీ అది వాళ్ళకు ఎవిడెన్స్ దొరుకుతుంది. వీరు ఎలాగంటే వీరి పేరున్న గ్రంథాలు, వీరు అష్షూరు ప్రాంతంలో దొరికిన రాతి పలకలు, ట్యాబ్లెట్స్ దొరికాయి అష్షూరు ప్రాంతంలో. దాని మీద వీరి పేరు కిర్కిషైడ్స్ అని ఉందంట. ఆ కిర్కిషైడ్స్ అంటే పేర్లను తెలిపే శాస్త్రం ఉంటుంది కదా, దాన్ని బట్టి దాని ప్రకారం చూస్తే కిర్కిషైడ్స్ అంటే గిర్గాషీయులు అని తెలిసింది అన్నట్టు. అది ఎవరు ఎవరు చెప్పారు? ఆషామాషిగా ఎవరంటే ఎవరు చెప్పలేదు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళే కనుక్కున్నారు, ఓ బైబిల్లో ఉన్నటువంటి గిర్గాషీయులు అనే వాళ్ళు ఉన్నారు చరిత్రలో, ఇది సత్యము అని తెలుసుకున్నారు. యెహోషువ కనాను మీదకి దండెత్తి ముందు మూడు మూడు యొక్క మూడు ఉత్తరాలు పంపిస్తాడు వాళ్ళకు. ఎవరికి? గిర్గాషీయుల మీద. యెహోషువ కాలంలో వీళ్ళని వెళ్ళగొట్టడానికి వెళ్తారు కదా, గిర్గాషీయుల్ని జయించడానికి ఒక మూడు మూడు ఉత్తరాలు సందేశాలు పంపిస్తాడు. ఏంటంటే, మీరు మీ అంతకు మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోండి, మిమ్మల్ని ఏమి అనము, అది మొట్టమొదటిది. రెండోది ఏంటంటే, మాతో సంధి చేసుకోవాలంటే కలిసిపోదాం, శాంతియుతంగా రండి సంధికి.
మూడోది ఏంటంటే యుద్ధానికి వచ్చేవాళ్ళు రండి, మేము రెడీగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పారు. చెప్తే వీళ్ళలో కొంతమంది ఏం చేశారు, స్వచ్ఛందంగా మనకెందుకులే అని వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారు? నార్త్ ఆఫ్రికాకు వలసపోయారు. అక్కడ గిర్గిస్ అనే సిటీ ఉంది. వారి పేరు మీద ఆ సిటీ ఏర్పడింది అని ఇప్పటికే ఉంది అక్కడ నార్త్ ఆఫ్రికాలో. అంటే అక్కడ ఈ గిర్గాషీలు స్వచ్ఛందంగా యెహోషువ మాట తీసుకొని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు నార్త్ ఆఫ్రికాలో వలసపోయి గిర్గిస్ అక్కడ నివసించారు. వారు నివసించిన ఆ సిటీకి గిర్గిస్ అనే పేరు వచ్చింది. ఇది కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ దొరికిన తవ్వకాల ద్వారా తెలిసిన సమాచారం ఇది. ఆది కాండము పదిహేను అధ్యాయం ఇరవై వచనం, కెనానీయులు, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయీయులను, అమోరీయులను, కనానీయులను, గిర్గషీయులను అబ్రహాంతో నిబంధన చేసెను. దేవుడు వీళ్ళందరినీ నిబంధన చేశాడు. వీళ్ళ పేర్లు అక్కడే వచ్చాయండి. జాషువా, వీళ్ళ పేర్లు ఎక్కడెక్కడ వస్తాయో చూద్దాం. జాషువా సారీ యెహోషువా మూడో అధ్యాయం పదో వచనంలో ఏడు జాతుల పేర్లు వచ్చింది. రావటమే కాదు, ఏడు జాతులను వెళ్ళగొట్టమని దేవుడు ఇజ్రాయెల్తో చెప్పటం జరిగింది. అలాగే మా యెహోషువ ఇరవై నాలుగు పదకొండు అధ్యాయం కూడా ఇదే మాట, ఏడు జాతులను వెళ్ళగొట్టండి అని దేవుడు చెప్పటం జరిగింది. నెహెమ్యా తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా ఈ ఏడు జాతుల వాళ్ళని మీరు తప్పక వెళ్ళగొట్టాలని దేవుడు వారితో వారితో మాట్లాడటం జరిగింది. మరి ఈరోజు దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి? గిర్గాషీల వాళ్ళే తిండిపోతుతనము ఉండకూడదు. వీరి వీరి లక్షణాలను మనము మన హృదయం నుండి తీసివేయాలి. అంటే మనము భూ సంబంధమైన మనసు తీసేసి దైవ సంబంధమైన మనసుగా మార్చుకోవాలి, అటువైపు తిప్పుకోవాలి. మనము నేడు దేవుని బిడ్డలు, సేవకులు కూడా భూ సంబంధమైన వాటి మీదనే మనసును కేంద్రీకరిస్తున్నారండి. మనము మనం ఒక ట్రైన్లో ప్రయాణికుల్లాగా మనం ప్రయాణం ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు ఏం తీసుకెళ్తాము? అక్కడ కావాల్సినటువంటి వస్తువులు తీసుకెళ్తాము. ఏమేమి కావాలో అక్కడ ఉండడానికి కావాల్సినటువన్నీ సర్దుకుంటాము. కానీ ట్రైన్లోనే మనము మంచాలేసి, బెడ్లు కొని, ఫ్రిడ్జ్లు కొనుక్కొని ఇవన్నీ వస్తువులు కొనాం కదా. మన సొంత ఇంట్లో కొన్నట్టు ఏం కొనము. టెంపరీగా బెడ్షీటు, ఆ టెంపరీగా ఆ ప్రయాణానికి కావాల్సినట్టు మాత్రమే తీసుకుంటాము. అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోము కదా. అలాగే మన జీవితం కూడా, మన జీవన పయనం కూడా ఈ భూలోకంలో ఒక ట్రైన్ ప్రయాణం, ట్రైన్ జర్నీ లాంటిది. సో మనం మన ప్రయా అసలు మన గమ్యం ఏమిటి? పరలోక రాజ్యం. పరలోకమే, పరదైసే మన మనది మన గమ్యం. అక్కడికి మన అక్కడ మనం స్థిర నివాసం ఏర్పరచుకోవాలి. కానీ ఈ భూలోక సంబంధమైన వాటి మీద మనము స్థిరత్వము ఉండకూడదు. మనం ఇక్కడ ఎప్పుడైనా వెళ్ళిపోవాల్సిన వాళ్ళు, మనము పరలోకమే మన మన గురి అని తెలు తెలుసుకోవాలి.
కాబట్టి భూ సంబంధమైన మనసు దైవ సంబంధమైన మనసుగా మార్చుకోవాలి. నేడు దేవుని బిడ్డలు, సేవకులు కూడా భూ సంబంధమైన మీద కేంద్రీకరిస్తున్నారు. అవి తీసేసుకోవాలి అని మనం అందరం ప్రార్థన చేద్దాం. పరలోకము ఆధ్యాత్మిక విషయాల మీద, పరలోకము ఆధ్యాత్మిక విషయాల మీద దేవుని సేవకులకు కూడా లేదు. అది పరలోక సంబంధం మనసున్న వారికి లోక విషయాల మీద శ్రద్ధ చూపరు, అతిగా మాట్లాడరు. పరలోక మన పరలోక సంబంధం మనసున్న వాళ్ళు ఎలా ఉంటారండి? ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా తిండి తిండి మీద ఆశ పెట్టుకోరు, గొడవలు పడరు, ఇతర విషయాలపై శ్రద్ధ, వారి కష్టాల్లో శ్రద్ధ చూపించి వారికి ఆదరణ మాటలు ఇస్తారు. అలాంటి వాళ్ళు పరలోక సంబంధమైన మనసున్న వాళ్ళు. భూలోక సంబంధం ఉన్న వాళ్ళు ఇలాగ ఉండరండి. వాళ్ళు ఎప్పుడూ ఎదుటి మనిషి బాధలను పట్టించుకోరు, ఎంతసేపు వీళ్ళ డెవలప్మెంట్ కోసమే చూస్తారు. ఇలా వీరు ఎల్లప్పుడూ అందరి హృదయాల్లోకి, ఎవరు దేవుడి వాక్యం పరలోక సంబంధమైన మనసున్న వాళ్ళు అందరి హృదయాల్లోకి వాక్యమును ఎలా నింపాలి, ఎలా చొచ్చుకునేలా చేయాలి, సువార్త ఎలా ప్రకటించాలి, దేవుని గురించి, ఆయన రాకడ గురించి, ఆయన చేసిన మన మన కోసము తన పవిత్ర రక్తము ఏవి కార్చిన పవిత్ర రక్తం గురించి, ఆ రక్షణ గురించి, రాజ్య సువార్త, రక్షణ సువార్త ఎలా చెప్పాలి, ఇవిలాంటి వాటి మీదే మనసు కలిగి ఆలోచిస్తుంటారు, పయనిస్తుంటారు, సేవ చేస్తుంటారు. అది దైవ సేవకుల యొక్క లక్షణం. దైవ సేవకులే కాదు, మనం కూడా దేవుడు తెలిసినటువంటి వాళ్ళం. ఆయన త్యాగము, సిలువలో కార్చిన రక్తము, ఆ పరిశుద్ధ రక్తము, మనల్ని పవిత్రులుగా చేసిన రక్తం గురించి మనము తప్పక ప్రకటించాలి. మనము మనం తప్పక ప్రియురాలు ప్రియుని సంబంధం కలిగి దేవుడితో మనం ఎత్తబడే సంఘంలో ఉండడానికి ప్రయత్నించాలి. ఆయన రెండో రాకడలో మనం తప్పక పరలోక రాజ్యాన్ని ఆయనతో పాటు వెళ్ళాలన్నమాట. మనము భూమి మీద బతకాలి. ఇది మన జీవన పైన పయనం మాత్రమే. ఇక్కడ మన స్థిర నివాసం కాదు, పరలోకం మన స్థిర నివాసము. ఆధ్యాత్మిక జీవితం అంటే ప్రార్థనలో బలము, అభిషేకము, శక్తి గల క్రైస్తవుడిగా అనేకులను దేవుడి వైపు తిప్పేవారిగా ఉండాలి. మనం అటు మీద అటువంటి ఆత్మ ఆధ్యాత్మిక జీవితం కలిగి ఉండాలండి. మనం మట్టి దేహులమే కానీ అందులో దేవుడు మన మహిమైశ్వర్యంతో నింపాడు మన దేహంలో. కాబట్టి అందరము పరలోక మనసు కలిగి ఉండాలి, పరలో పరలోక సంబంధమైన మనసు కలిగి ఉండాలి. ఇలా గిర్గషీయుల వలె భూలోక సంబంధమైన మనసు ఉండకూడదండి. అది ఉంటే ఈరోజే మనము ప్రార్థన ద్వారా ప్రతిరోజు అది తీసేసుకుందాం. కొలస్సీ మూడవ అధ్యాయము ఒకటో వచనం తీసుకుంటే, క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకండి. చూడండి, మీరు క్రీస్తుతో పాటు లేపబడిన వాళ్ళైతే పైన ఉన్న వాటి, పైన అంటే ఏంటి? పరలోకంలో ఉన్న వా పరలోకమునే వెతకాల, ఈ భూలోకాన్ని వెతకూడదని చెప్పారు. ఒకటో కొరింథీ పదిహేను పంతొమ్మిది తీసుకుంటే, దేవుడి విషయంలో అస్థిరంగా, అన్ని విషయాల్లో అస్థిరంగా ఉంటే అంతకంటే దౌర్భాగ్యము అయిపోతామన్నమాట. మనము దేవుడి విషయంలో స్థిరంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి.
అలాగే రెండో పేతురు రెండో అధ్యాయం పద్నాలుగు పదిహేడో వచనం తీసుకుంటే, పాపము పాపము మానలేని కన్నులు గలవారు, అస్థిరమైన మనస్సు, వీరు నీళ్లు లేని బావులు, పెనుగాళ్లకు కొట్టుకుపోయేవాళ్ళు. పాపం మానలేనటువంటి కన్నులు ఉన్న వాళ్ళంట అస్థిరమైన మనస్సు. ఎలా ఉంటాం? నీళ్లు లేని బావుల వలె పెనుగాళ్లకు వెంటనే కొట్టుకుపోయేవాళ్ళు. వాళ్ళు గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందిరని కీర్తనలో చెప్తాడు కదండి కీర్తనాకారుడు. అలాగా పెనుగాళ్ళకు కొట్టుకుపోతాం. అపవాది మన భక్తిని అవిశ్వాసంలోకి తీసుకొస్తుంది. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి. భూలోక సంబంధమైన ఆశలు వచ్చి వస్తున్నప్పుడు దేవుని సహాయం పొంది కోరుకో దేవుని సహాయంతో మనం వాటిని తీసేసుకోవాలి. ఎప్పుడైతే మనము వాక్యాన్ని అనుదినము ధ్యానిస్తూ పరిశుద్ధాత్మతో మనము శుద్ధ హృదయంతో ప్రార్థన చేస్తూ దేవుడితో సత్సంబంధం కలిగి ఉన్నప్పుడు ఇటువంటి భూలోక సంబంధమైన ఆశలు మనకు ఉండవండి. దేవుడితో సహవాసమే మనకు దినదిన ప్రవర్తమానంగా పెంచుకొని మనం నిష్కలంకమైన పావురం వలె దేవుడితో సంబంధం కలిగి ఎత్తబడే సంఘంలో మనం ఉండడానికి అందరము తప్పక ప్రార్థన చేద్దామండి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. దేవుడికే మహిమ ఘనత సమస్తము చెల్లునుగాక. ఆమేన్.